కుడెల్లి రత్నకిషోర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. రాజమహేంద్రవరం రూరల్ చింతల నామవరం డీసీ బ్లాక్లోని మానవీయ ఐక్య సేవా అసోసియేషన్ వృద్ధాశ్రమంలో వృద్ధుల సమక్షంలో రత్నకిషోర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. రత్నకిషోర్ మాతృమూర్తి కొమ్ము శేషరత్నం సంస్మరణ దినోత్సవం సందర్భంగా వృద్ధులకు అన్న సమారాధన, పండ్లు, బియ్యం, నిత్యావసర వస్తువుల వృద్ధాశ్రమానికి ఇచ్చారు. ఈ సందర్భంగా రత్నకిషోర్ మాట్లాడుతూ సమాజంలో వృద్ధుల నిరాదరణకు గురవుతున్నారని పేర్కొన్నారు. కుటుంబ సభ్యులు వృద్ధుల్ని ఆదరించాలని కోరారు. వృద్ధుల్ని ఆదరించి ఆశ్రయం కల్పిస్తున్న మానవీయ ఐక్య సేవా అసోసియేషన్ వ్యవస్థాపకులు తానేటి శ్రీనివాసరావు చేస్తున్న సేవల్ని ఈ సందర్భంగా అభినందించారు. వృద్ధులకు ఉచిత భోజన వసతితో పాటుగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి వృద్ధులకు డాక్టర్ ద్వారా వైద్య చికిత్స అందిస్తున్నారని కొనియాడారు. నగర ప్రజలు తమ కుటుంబంలోని పుట్టినరోజులు, ఇతర శుభకార్యాలు ఈ వృద్ధాశ్రమంలో చేసుకుని వృద్ధుల్ని పోషించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు Subbarao, ACT TV staff cameraman RK, ABC channel CEO Kishore, Andhra Simham staff reporter Somaraju, M Talupulu Rao తదితరులు పాల్గొన్నారు.
కుడియల రత్నకిషోర్ అని విశ్వం వాయిస్ రిపోర్టర్ మనోడు. అంటే మన హోమ్కి సంబంధించిన ప్రతి విషయాన్ని పేపర్లో, తన పేపర్లో వేయడం కాకుండా అన్ని పేపర్లో కూడా వేయిస్తాడు. అంత మంచి నేచర్ ఉన్నాడు కుడియల రత్నకిషోర్ బ్రదరు. అక్క అక్క అని పిలుస్తాడు మనోడు. మన తమ్ముడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు హోమ్లో భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేయగలిగాం. కాబట్టి మీరందరూ మన రత్నకిషోర్ని మేము పూజలో, నమాజుల్లోని, ప్రార్థనలు గుర్తుపెట్టుకోండి. తమ్ముడు many many more happy returns of the day. Video కొంచెం లేట్గా చేశాను అనుకోవద్దు, కొన్ని టైం ఇది వల్ల అయింది. Many many more happy returns the Ratnakishore. అలాగే విశ్వం వాయిస్ వారికి కూడా మా ప్రతి విషయాన్ని పోస్ట్ చేసినందుకు మా గుడ్ కేర్ హోమ్ తరపున, మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
మన గోదావరి జిల్లాలో ఉన్నది ఏంటంటే సర్వీసే ముఖ్యం. బాగా సర్వీస్ చేస్తారనేది మనకి మిగతా జిల్లాలతో పోల్చుకుంటే మన జిల్లా బాగా ఉంటుంది. మీ పిల్లల పుట్టినరోజులు, అలాగే పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు, లేకపోతే సేవా కార్యక్రమాలు, మీరు ఏది సంవత్సరకాలు లేకపోతే ఏది ఉన్నా ఇక్కడ ఏదో ఒకటి పెద్దలు ఉంటారు, మీ వాళ్ళ ఫ్రూట్స్ కానీ లేకపోతే మీకు తోచింది ఏదైనా సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే
శ్రీనివాస్ అన్న, మీరు చెప్పండి. ఇవాళ మా మదర్ కూడా చనిపోయిన రోజు ఇవాళ అది కూడా శేషారత్నం.
ఈరోజు మరి మన మధ్యలోనికి వచ్చి ఆయన జర్నలిస్ట్గా సేవలు అందిస్తూ మన మధ్యలోకి అప్పుడే నాకు కూడా పరిచయం అయ్యి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు కావస్తుంది. 3 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు కూడా మన హోంలో ఆయన పుట్టినరోజు ప్లస్ ఆయన అమ్మగారు చనిపోయినటువంటి రోజు, శేషారత్నం గారిది కూడా చనిపోయిన రోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనకి ఇలా కిరాణా సరుకులు ఇస్తూనే ఉంటారు. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు మా రత్నకిషోర్ మరిన్ని చేయాలని, అలాగే వాళ్ళ బృందం వారు కూడా మనకు తరచుగా మనకు పరిచయమే కాబట్టి వారి ద్వారాగా మన సంస్థ ఇంకా బలపడాలని మనసారా కోరుకుంటూ వారి ప్రోత్సాహాన్ని పూర్తిగా మాకు అందిస్తారని మరొకసారి కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
సౌరవ్ మాట్లాడు.
ఎవరు రారు?
తీసుకెళ్ళి.
వచ్చేటోళ్ళు.
అంటే వచ్చిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురిని రమ్మన్నాను.
పోన్లే, అలా చేయండి. ఇదిగో ఈ కుమార్ వస్తుంది.
అన్న నువ్వు
ఒక ఎగ్ వేసాను. అది కొద్దిగా పప్పు,
స్పెషల్
అన్న నేను ఒకటి వేసాను ఇది.
పప్పు ఇదా?
కలిపేయండి పప్పు.
చాలా బాగుందన్న మెను, చాలా బాగా చేయించు అన్న.
మామూలుగా కూడా అండి, అంటే మా ఊడు ఎప్పుడు ఎక్కడేమన్నా ఉన్నతమైన కనపడ్డారు అనుకోండి, అండి సర్వీస్ చేయండి మీరు ఎవరికి ఇస్తున్నారు అని చెప్పి చెప్తాడండి.
అవునవును, మీరు ఇవ్వండి. మీరు తీసుకురండి, నువ్వు వెళ్ళొచ్చు.
దానా
అది ఒకటి బాగా మాకు నచ్చుతుందండి నాకు ఎందుకంటే నన్ను సౌరండి
Okay sir, okay, thank you.
తల ఒకటి ఇచ్చేయండి, తల ఒక ప్లేట్.
అన్న నువ్వు తీసుకెళ్ళి అన్న ఈ పంచండి.
రత్నకిషోర్ని ఆశీర్వదించండి అమ్మా. అతను పుట్టినరోజు వాళ్ళ అమ్మగారి కార్యక్రమం.
ఇవాళ పుట్టినరోజా?
పుట్టినరోజు బాగా సేవ కార్యక్రమం
అవునా, మరి వాయిస్ ఇస్తాను తెలుసు, మొన్న వచ్చాడు.
అందరికి. చెప్పు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మానవీయ ఆశ్రమానికి వచ్చినట్టు వంటి మా రత్నకిషోర్ గారు మిత్రబృందంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మగారు చనిపోయిన రోజు ఈవేళ పుట్టినరోజు ఈవేళ రత్నకిషోర్ గారిది. ఆయనకున్న మంచి మనసు మాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే వాళ్ళ మిత్ర బృందం ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు ఇక్కడికి వచ్చి. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి మంచి సేవలు ఆయన ఎన్నో చేయాలని, ఇలా ముందు ముందు వాళ్ళ సపోర్ట్ మాకు కావాలి, మాతోని మేము వాళ్ళతోని ప్రయాణం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చిన్న వాయిస్ చెప్పేసి చిన్న. ఈరోజు మా అమ్మగారు స్వర్గీయ శేషారత్నం గారు, ఆవిడ పోస్టల్లో పనిచేసేవారు. 2015 చనిపోయారు ఆవిడ. ఆవిడ చనిపోయిన రోజు ప్లస్ నా బర్త్డే కూడా ఇవ్వాలే. అయితే కొన్ని పరిస్థితులు బట్టి ఆవిడ మరణించడం జరిగింది. అయితే ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి అయితే ఒకటి last year, before last year కూడా మన ఆశ్రమానికి వచ్చాం. కాకపోతే ఏంటంటే ఈసారి మా మిత్రులు ఎప్పుడు నాకు సహకరిస్తారు. ఆర్కే అన్న కానీ, సుబ్బారావు అన్న కానీ, ఏబిసి కిషోర్ గారు కానీ, సోమరాజు గారు కానీ, అలాగే మన మిత్రులందరూ సహకరిస్తారు. అయితే ఈ ఆశ్రమంకి ఏంటంటే 45 మంది వృద్ధులు ఉన్నారు. ఈ వృద్ధులకి ఎటువంటి ఆశ్రయం తక్కువ, ఎందుకంటే ఇక్కడ ఈ లోనకి దాతలు రావడం కూడా తక్కువ.
ఇటువంటి ఆశ్రమానికి మనం ఏదో ఒకటి చేయాలని ఈరోజు ఈ సరుకులు అవి ఇవ్వడం జరిగింది. అయితే ఒకటి ఏదో మా చిన్న సహాయాన్ని మీరు అందుకున్నందుకు కృతజ్ఞతలు. మీ కార్యక్రమాల్లో మీ కార్యక్రమాలు కానీ మీ మీ ఇంట్లో ఎటువంటి సంతోషకరమైన కార్యక్రమాలు కానీ ఏదైనా సరే ఇక్కడికి వచ్చి చేసుకుంటే దాతలు సహకారం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఆ వృద్ధులకు కూడా మనం ఆశ్రయించడం అవుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనివాసరావు అన్నకి, అలాగే మా మిత్ర బృందానికి, అన్నకి, అన్న పేరు తలుపులరావు గారికి, అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you. Thank you.